బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అని చెప్పగానే నాగ మణికంఠ అని టక్కున గుర్తొచ్చేస్తుంది. అతడి గతం గురించి చెప్తూ ఉంటే కన్నీళ్ళు పెట్టని వాళ్ళైతే ఎవరూ లేరు. ప్రతి ఒక్కరికి ఒక పాస్ట్ ఉంటుంది. కానీ మణికంఠ గతంలో జరిగినవన్నీ మాట్లాడుతూ చెప్తూ ఉంటే ప్రతి ఒక్క ఆడపిల్లకి కన్నీళ్ళు పడిపోతాయి. అంత బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఇది చూశాను, అది చూడలేదు అని లేదు, అన్ని బాధలు అనుభవించేసి వచ్చాడు. అయితే ప్రతి ఒక్కరూ మూకుమ్మడిగా అతడిని నామినేట్ చేస్తూ ఉంటే ఇక తట్టుకోలేక అతడు మొత్తం తన నిజ స్వరూపాన్ని బయట పెడతాడు. అంటే తను తన ట్రాన్స్పరెంట్గా ఉండాలి, నేను నేను ఇది, నన్ను నచ్చే వాళ్ళు నచ్చుతారు, లేదంటే లేదు అన్నట్టుగా తనకు సంబంధించినవన్నీ రివీల్ చేసేస్తాడు. అలాగే తను బాధపడుతూ ఉంటే నిఖిల్ కానీ యష్మి కానీ ప్రతి ఒక్కరు ఓదార్చడానికి ప్రయత్నిస్తారు. నువ్వు నీ వే ఆఫ్ టాకింగ్ కానీ మనుషులతో మింగిల్ అవ్వడానికి ప్రయత్నించు మణికంఠ, ఖచ్చితంగా నువ్వు ఆ జోన్లోంచి బయటికి వస్తావు అంటూ నామినేట్ చేసిన వాళ్ళే తనకి ఒక సపోర్టివ్గా నిలిచారు. అయితే బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్లోకి రమ్మంటాడు. తనకి కాస్త ఓదార్పు ఇస్తాడు. నువ్వు నువ్వు ఏం కోరుకుంటున్నావో అది నీకు ఖచ్చితంగా దొరుకుతుంది మణికంఠ, నువ్వేం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, నీ గేమ్ నువ్వు ఆడు అని అయితే చెప్తూ ఉంటే, ఇదో ఈ ఫేస్ పెట్టుకొని నేను ఏదో సాధిద్దామని అనుకున్నాను, కానీ నాకు ఆ నమ్మకం అనేది కలగడం లేదు, నాకు నా భార్య కావాలి, పిల్లలు కావాలి, నా స్టెప్ ఫాదర్ కావాలి, నాకు అందరూ కావాలి అంటూ బాగా ఎమోషనల్ అయిపోతున్నాడు నాగమణికంఠ. ఫ్రెండ్స్, మీకు ఏమనిపిస్తుంది నాగమణికంఠ అని చూస్తుంటే? సింపతి గేమ్ ప్లే చేస్తున్నాడు అనిపిస్తుందా, లేకుంటే జెన్యున్గా ఉన్నాడు అనిపిస్తుందా? కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.